వదినే వదినే, ఏం చేస్తున్నావు? ఒకసారి జర ఇట్రా. ఆ వస్తున్నా. ఏంటొదినా, ఏం కూర వండినావు? అబ్బా, మా ఇంట్లో ఏం వండినా మా ఆయనకి నచ్చట్లే. గిదండినావు గదండినావు అని గిన్నెలు నేలకేసి బాదిపోయింది. జరంత ఏమన్నా కూర ఉంటే వేయొదినే. బువ్వ తెచ్చుకున్నా కానీ ఏదో ఒకటి గిన్నెలోకి వేయి కొంచెం. సరే వదినా, ఉండు వెళ్ళి తీసుకొస్తాను. ఇదిగో పట్టొదినా. ఆ ఎయ్యి ఎయ్యి. ఆ నువ్వు కూడా గీ ఆకులు అలాలు పచ్చిగడ్డిలాగా ఏదో వండినట్టున్నావులే. అబ్బా భలే కమ్మగా ఉండాది వదినా. గిదేందిదే వదినే? ఇదా పాలకూర ఉల్లికారం వదినా. భలే బాగుండదు వదినా. ఏదో ధనియాలు ఎల్లిపాయలు చేసినట్టున్నావులే, మంచి ఆసనత్తంది. గిది ఎట్లుండాలో జరంత నాకు కూడా చెప్పరాదే వదినే. మీ అన్నకు కూడా అండి పెడితే బుక్కిడి పువ్వు అన్న తిని పెడతాడేమో. దాందే ఉంది వదిన, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటది, చూసి నువ్వు కూడా వండేసేయి. వీడియో చూస్తున్న మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.